పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో ఓ వ్యక్తి సెల్ టవర్ ఎక్కి హల్చల్ చేశాడు. ఆ వ్యక్తి దళితుమంటూ సెల్ఫీ వీడియో విడుదల చేశారు. అయితే దళితుడు కాదని కౌన్సిలర్ జాన్ వెస్లీ తెలిపారు. అతని పేరు ఇస్మాయిల్ అని తెలిపారు. ఇటీవలే ధర్మపురం కూల్చివేతలు, గ్రామస్తుల అర్జీలతో మంచినీటి చెరువు అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు. రఘురామకృష్ణంరాజు పైన బురద జల్లేటువంటి ప్రయత్నం జరుగుతుందని ఆరోపించారు.
యాభై సంవత్సరాలు అయిందండి. యాభై సంవత్సరాలు మట్టి ఊళ్ళో ఉంటున్నాను. ఆడు నినకాకమని పుట్టినాడు. ఆడు ఆడు గొడవ కదండి.
మంచి చెరువు అంట.
మంచి చెరువులో వారిని ఎత్తేసాడు బాత్రూంలో అవన్నీ. మేము రోజు మేము కొనుక్కుని తెచ్చుకోవాలంటే నీళ్ళు ఎక్కడ తెచ్చుకుంటామండి? ప్రభుత్వం తీసేస్తే మేమేం చేయము? పోరంబోకులో కట్టుకున్నాడు. ఇప్పుడు పోరంబోకులో కట్టుకున్న దేశం అంతా తీసేస్తున్నారు. వాళ్ళందరినీ ఏమో ఎవరైనా తీయమంటే తీస్తున్నారా? ఆడు ఎక్కడైనా కొనుక్కోవాలంటే రెండు సెంట్లు ఎక్కడన్నా గవర్నమెంట్ ఎక్కడ కొనుక్కుని ఆడు చర్చి కట్టుకోమని అన్ని పురక్షేపం చేసి వాళ్ళందరినీ రెచ్చగొట్టి టవర్లు ఎక్కి అయ్యి ఎక్కి ఎక్కి చేస్తే మేమేమైనా దానికి బాధ్యులమా? మేము మంచినీళ్ళు లేవు. ఇప్పుడు ఈ సంవత్సరం అంటే కొంటాము, వచ్చే సంవత్సరం పనులు ఉండవు. నీళ్ళు ఎక్కడ కొని తెచ్చుకుంటాం మేము? అత్తమాలు వెళ్ళి బజార్లోకి వెళ్ళి మేము చెరువు గురించి మేము మాట్లాడుతుంటే పద్దాక వెళ్ళి నోటీసులు ఇచ్చేసి మా ఇల్లు పడగొట్టేశారు, మా వాకలు పడగొట్టారు, మా సజ్జీలు పడగొట్టేశారంటే ఆడేమన్నా గవర్నమెంట్ రూల్లో కట్టాడా లేకపోతే ఆడు సొంత స్థలాల్లో కట్టుకున్నాడా? ఇప్పుడు న్యాయంగా ఆడు చర్చి కట్టుకోవాలంటే ఎక్కడన్నా కట్టుకుని డబ్బు కొనుక్కుని కట్టుకోమనండి, ఎవరు వద్దండి.
నేను ఆకివీడు మండలం ధర్మపురం గ్రామం పదిహేను వార్డు కౌన్సిలర్ని. నిన్న ఆకివీడులో ఒక సంఘటన జరిగింది. ఎవరో పాస్టర్ ఇస్మాయిల్ అని చెప్పి మా గ్రామం నుంచి కొంతమంది వెళ్ళి ధర్నా చేసి టవర్ ఎక్కి మా ధర్మపురం అగ్రహారంలో ఏయో దళితులు చనిపోయారని చెప్పేసి, అలాగే ఇల్లు కూల్చేశారని చెప్పి నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను. నిన్నంతా కొంచెం హల్చల్ చేయడం జరిగింది. కూడా దళితుడిని, నాకు కూడా చాలా బాధ కలుగుతుంది ఈ విషయం మాట్లాడాలంటే. అక్కడ ముగ్గురు విషయాలు చెప్తున్నారు. ఇదిగోండి, ఎవరైతే వాళ్ళు దళితులు చనిపోయారని చెప్తున్నారో వాళ్ళందరికీ స్థలాలు ఉన్నాయి పక్కాగా, వాళ్ళకి ఇల్లులు కూడా ఉన్నాయి. మీకు కావలిస్తే నేను అందరికీ మీడియా ముఖంగా అందరికీ చూపిస్తానండి. అందరికీ స్థలాలు ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, పక్కా ఇల్లులు ఉన్నాయి. మీరు ఎవరైతే అక్కడ ప్లకార్డులు పట్టుకుని చేస్తున్నారో దయచేసి వాస్తవాలు తెలుసుకోండి. ఇది అసలు మా ధర్మపురం సమస్య ఇవాళ కాదంటే రెండు వేల ఏడో సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. రెండు వేల ఏడు నుంచి మేము దఫదఫాలుగా ఇవ్వండి మొత్తం ఎన్నో కంప్లైంట్లు పెడ పెట్టామండి మేము. రెండు వేల ఏడో సంవత్సరం నుంచి మొత్తం మా గ్రామస్తులందరం కూడా ఎన్నో కంప్లైంట్లు పెట్టి మొత్తం గ్రామం అంతా కంప్లైంట్లు పెట్టి పెట్టి తిరగ్గా తిరగ్గా రెండు వేల తొమ్మిదిలో నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. స్టే తెచ్చుకున్న తర్వాత రెండు వేల పన్నెండులో మళ్ళీ మళ్ళీ నోటీసులు ఇవ్వడం జరిగింది. స్టేలో ఉండగా కూడా వాళ్ళు అక్రమంగా కట్టడాలు కడుతుంటే అక్కడి నుంచి ఇవన్నీ అయిన తర్వాత రెండు వేల పదిహేడులో హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ తీసుకుని వెళ్ళి మేము మా గ్రామం అంతా కలిసి వెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టిలో, అధికారుల దృష్టిలో పెడితే వాళ్ళు వచ్చి అమ్మాయి తొలగించడం జరిగింది. దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. అక్కడికి మాకు ఈ తొలగించే క్రమంలో మళ్ళీ వాళ్ళు హైకోర్టు వెళ్ళడం జరిగింది, అప్పీల్ చేసుకున్నారు, మళ్ళీ హైకోర్టు ఆర్డర్ వచ్చింది. తొలగించే రోజున మళ్ళీ ఒక అతను మళ్ళీ హైకోర్టుకు వెళ్ళాడు. మా గ్రామం అంతా కలిసిమెలిసి మేము వెళ్ళి గ్రామం అర్జీ పెట్టుకుంటే సుమారుగా ఇరవై సంవత్సరాల ఈ కృషిని వాళ్ళందరూ వచ్చి ఒక్క సెకండ్లో వాళ్ళు పాపులర్ అవడానికి కోసం మా ధర్మపురాన్ని అల్లరి చేస్తున్నారు. దయచేసి వాస్తవాలు తెలుసుకుని రండి. అసలు ఊరంటే ఏదో అలా రోడ్డు మీదకి వస్తున్నారు, మాట్లాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. లోపలికి.